ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటేమనగా, యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలములు వర్ధిల్ల చేయను అని చెప్పి. మన జీవితంలో కష్టాలు, కొరతలు మరి అస్థిరంగా వచ్చినప్పటికీ మన ఇల్లు నిలబడుతుందండి. మన కుటుంబం క్షేమంగా ఉంటుంది. మరి మన హృదయం అడుగుతుంది, ఎందుకు ఇలా దేవుడు మనకి నచ్చిన విధంగా ఎందుకు ఇవ్వడు అని చెప్పి మనం దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం. కానీ మన యొక్క అతిక్రమములు మాత్రం దేవుని దగ్గర ఒప్పుకోమండి. మన నీతి దేవుని దగ్గర మరి దేవుడికి ఇష్టంగా ఉన్నట్లయితే దేవుడు మన నివాస స్థలములను వర్ధిల్ల చేస్తాడు. ఇది మన బలం వల్ల కాదండి, ఆయన మన మీద చూపించే కృప వల్ల మాత్రమేనండి. ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్న విషయం ఏంటంటే, మన ఆస్తి, మన ఇల్లు, మన కుటుంబం నీతి మీద నిలబడితే దేవుడే దాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. నివాస స్థలం అంటే కేవలం ఇల్లు మాత్రమే కాదండి. మన కుటుంబ జీవితం, మన పని స్థలం, మన హృదయంలో శాంతి, మనము మన తరతరాలు అంటే మనము, మన బిడ్డలు, మన బిడ్డల బిడ్డలు వాళ్ళందరికీ దేవుడు ఆశీర్వాదం ఇవ్వటం. అలాంటి నీతిమంతులు కలిగి జీవించినట్లయితే మనం దేవుడు సన్నిధిలో వర్ధిల్లింప చేస్తాడని రోజు మనతో మాట్లాడుచున్నాడు. మరి లేఖన గ్రంథం చూసినట్లయితే ఆదికాండం 6:9లో చూసినట్లయితే నోవాహు గారిని మనం చూడొచ్చు. ప్రపంచమంతా పాపంలో నడిచినప్పుడు నోవాహు మాత్రం దేవుని దృష్టిలో నీతిమంతుడిగా నిలిచి ఉండటం వల్ల ఏమైందండి? మరి తన కుటుంబాన్ని అంతటినీ రక్షించుకున్నాడు. తన నివాస స్థలాన్ని దేవుడు అభివృద్ధిపరిచాడు. అంత మాత్రమే కదండి, తన కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో మరి ఆశీర్వదించబడింది. మరి దేవుడు నోవాహు దేవుడు చెప్పిన మాట చొప్పున ఆ యొక్క ఓడను తయారు చేయటం వల్ల దేవుడు మాటకు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. మరి దేవుని మాటకు మనం లోబడుతున్నామా లేదా అనేది కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఒక వ్యక్తి జీవితంలో అంటే మన జీవితంలో ఇలాంటివన్నిటిని కూడా ప్రార్థన విశ్వాసం ఉన్నప్పుడు అబద్ధం ఆడకుండా, అన్యాయం చేయకుండా, మన ఇతరుల మీద ద్వేషభావము లేకుండా, మన సహోదరులను, మన ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన విశ్వాసాన్ని బలపరుచుకున్నట్లయితే మరి దేవుడు క్రమబద్ధంగా మన జీవితాన్ని మారుస్తాడు. మన ఆర్థికమైన పరిస్థితులు, అప్పుల బాధ నుంచి మనకు విడుదలనిస్తాడు. కుటుంబంలో ఈ రోజుల్లో శాంతి లేకుండా, మరి సమాధానం లేకుండా కుటుంబాలు ఎంతో గందరగోళం పరిస్థితుల్లో ఉన్నాయి. అన్ని కుటుంబాల దేవుడు శాంతినిస్తాడు. మన కుటుంబాల్లో సమృద్ధిని ఇస్తాడు. ఎందువల్లండి? మన అతిక్రమములు ఒప్పుకొని నీతిగా జీవించటం వల్ల దేవుడు మన నివాస స్థలాన్ని ఏర్పాటు చేస్తానన్నాడు. మన జీవితంలో నీతి మార్గంలో నడవటానికి మనకు కృప చూపించమని దేవుని సన్నిధిలో అడగాలి. మా కుటుంబాలను, మా ఇళ్లను, మా నివాస స్థలాలను మరి వాగ్దానం ప్రకారం చొప్పున మా యొక్క కుటుంబాలన్నిటిని కూడా వర్ధిల్ల చేయమని ఈ 2026 సంవత్సరంలో మరి అప్పుడే మనం దేవుని సన్నిధిలో మరి రోజులు గడుస్తూ ఉన్నాయి. కానీ మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి సమీపంగా ఉండాలి. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము మరి దేవుని సన్నిధికి దగ్గరగా, ఇష్టలుగా, మరి దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా మనందరము కూడా ఉండులాగున ఆయన సన్నిధి ద్వారా మనం పొందే మేలులన్నీ కూడా పొందాలంటే మనం ఎలా కలిగి ఉండాలండి? నీతి కలిగి జీవించాలి. అట్టి జీవితం ఉన్నప్పుడు మన యొక్క నివాస స్థలములు వర్ధిల్ల చేస్తాయని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడని కనుక మనందరము కూడా మన కుటుంబాలు నీతి కలిగి జీవించి మన నివాస స్థలాలు, మన కుటుంబాలు, మన బిడ్డలు, మన పరిస్థితులన్నిటి విషయంలో దేవుడు మన గృహాల్లో దర్శించి సమృద్ధినిచ్చులాగున కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి ఈ పరిచర్లో మీరు కూడా పాలుభాగస్తులు అవ్వాలనుకుంటే కొంతమందికి ఈ వీడియోను షేర్ చేసి మీరు కూడా ఈ పరిచర్లో పాలుభాగస్తులు అవ్వండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ రోజు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీతికి తగినట్లుగా ప్రభా నివాస స్థలాలను ఆశీర్వదింప చేస్తానని మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామా. నీతిని బట్టి నీ సన్నిధిలో ప్రభా మా అతిక్రమములు ఒప్పుకొని నీ సన్నిధిలో ప్రార్థించటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి, శుద్ధమైన హృదయాన్ని మీరు మాకు దయచేయమని కోరుచున్నాం నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకములు మేము పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, నీతికి తగినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించబడాలంటే మేము నీ సన్నిధిలో మా అతిక్రమములను, మా తప్పులను ప్రభా, మా ఉదీతులను ప్రభా నీ సన్నిధిలో ఒప్పుకోగల మనసు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణను, అట్టి బలి అర్పణ అర్పించే కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన, మా కుటుంబాల్లోనూ, మా పని స్థలములలోనూ మా హృదయమును ప్రభా ప్రశాంతంగా ఉంచండి ప్రభా. మా పని స్థలాల్లో మేము అడుగుపెట్టు ప్రభా, ప్రతి పని స్థలాల్లో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో మాకు తెలియదు నాయన, ఆ ఇబ్బందులను తీర్చండి. కుటుంబంలో ఉన్న గడిబిడులను, గందరగోళములన్నింటినీ తీసివేసి కుటుంబంలో శాంతిని దయచేయండి అయ్యా. మా హృదయంలో నా తండ్రి నాయన అలజడిగా ఉన్నప్పుడు నీ సన్నిధిలో మేము ప్రార్థించలేము. మా హృదయాన్ని ప్రశాంతంగా ఉంచమని కోరుచున్నాం. ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు. నోవాహు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు కనుక నా తండ్రి నోవాహు కుటుంబం అంతయు రక్షించబడిన తన నివాస స్థలము కదల్చబడలేదని ఈరోజు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నీ మాటకు లోబడి నోవాహు నా తండ్రి ఓడను తయారు చేసి తన కుటుంబానంతటిని రక్షించుకోగలిగాడు. ఈ పాపలోకంలో మేము జీవిస్తూ ఉండగా నా తండ్రి మమ్ములను ప్రభా పరిశుద్ధులుగా నా తండ్రి నాయన నీ మాటకు లోబడి నీ మాట చొప్పున జీవించే కృపను మాకు దయచేసినప్పుడు ప్రభా, మా కుటుంబంలోని మా నివాస స్థలములు కదల్చబడవు కదా ప్రభా. మా కుటుంబాన్ని మేము కాపాడుకోగలుగుతాం. మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు కూడా తరతరాలు కూడా నీ ఆశీర్వాదాన్ని, నీ కృపను, నీ ధన్యతను చూడగల కృపను అనుగ్రహిస్తానని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. నా తండ్రి, ఈ రోజంతా నీ కృపాక్షేమములు ఉంచండి. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారో, ఏ యొక్క నా తండ్రి అవసరతల గురించి నీ సన్నిధిలో అడుగుచూ ఉన్నారో, నూతన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఆ ప్రయత్నాలన్నీ ఫలించినట్లుగా మీరే సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి, ఈ రోజు దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్నారేమో, వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. వారి క్షేమంగా వారి యొక్క గమ్యానికి చేరుటకు సహాయం దయచేయండి. ఉద్యోగ ప్రయత్నాల్లోనూ, వ్యాపార ప్రయత్నాల్లోనూ నా తండ్రి వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో కూడా ప్రభా వర్ధిల్లినట్లుగా మీరే సహాయం దయచేయండి. బిడ్డల స్కూల్స్కి వెళ్ళుచుండగా నా తండ్రి నాయన మీరే తోడుగా ఉంచండి ప్రభ. ఈ వారం ప్రారంభము నా తండ్రి నాయన సోమవారం నుంచి మరలా నా తండ్రి వారమంతయు నాయన నీ కృపాక్షేమములు మా యొక్క గృహాల చుట్టూ, మా యొక్క నా తండ్రి కుటుంబాల చుట్టూ ఉండి నడిపించులాగున సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు, త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.